Offer price. Single piece available. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four hundred and ninety nine రూపీస్లో బ్యూటిఫుల్ శారీ. ఆఫర్ ప్రైస్ అండి, offer price with reasonable price. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, లైక్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Sari price just four four double nine free shipping. మంచి colour, yellow and blue colour combination. Next వచ్చేసి మంచి dolphin georgette fabric, silver thread weaving వస్తుంది sari overall. Brown colour sari. Sari offer price లో ఇచ్చేస్తున్నా అండి. ఇది కూడా ఆఫర్ వచ్చేసి just five six double nine free shipping వచ్చేస్తుంది. మంచి బ్రౌనిష్ కలర్ సిల్వర్ థ్రెడ్డింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పైన బార్డర్, స్మాల్ బార్డర్, ఇది వచ్చేసి కింద బార్డర్. శారీ అయితే సూపర్ గా ఉంది. Just six hundred and ninety nine rupees అండి offer price. Six ninety nine free shipping లో వస్తుంది. మంచి కలర్ అండి. ఇది వచ్చేసి మంచి బ్లౌజ్, మీటర్ వస్తుంది. బ్లౌజ్ అయితే పెద్దగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు, rich blouse. Sari overall thread weaving అండి. ఓకేనా? ఈ శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just six ninety nine free shipping లో. ఆఫర్ ప్రైస్ మిస్ చేసుకోవద్దు. Single piece available, six ninety nine free shipping. Ramadevi గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, బాగున్నారా? సుభద్ర గారు super collection, thank you so much. Sari కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Offer price just six hundred and ninety nine రూపీస్లో beautiful sari, single piece available. Dolphin georgette fabric, thread weaving, brownish colour sari, silver thread weaving sari super గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just six hundred and ninety nine rupees. Live లో బుక్ చేసుకున్న వాళ్ళకి దీంట్లో కూడా థర్టీ రూపీస్ డిస్కౌంట్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. మంచి మెరూనిష్ కలర్ శారీ. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది సిస్టర్స్. ఇవి మీకు ఇవి బయట ఖచ్చితంగా సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. మన ఆఫర్ లో just three ninety nine free shipping లో వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ సిస్టర్స్, పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అందరు కూడా స్క్రీన్ ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేసేయండి. బ్యూటిఫుల్ శారీ మిస్ చేసుకోవద్దు. Okay, beautiful sari. Sari price just four three double nine free shipping offer price.
Next వచ్చేసి green colour, green colour sari. మంచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు part. Sari price just three double nine free shipping. ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి గ్రీన్ కలర్. లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు కూడా. Thank you so much అండి సుభద్ర గారు ఫర్ your support. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి అందరు కూడా జీ Usha Collections ని. మంచి మంచి శారీస్ ఉంటాయి విత్ రీజనబుల్ ప్రైస్. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి శారీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి అందరు కూడా. నెక్స్ట్ వన్ మోర్ శారీ, దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్. ఇది వచ్చేసి purple colour, purple colour sari. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఓకేనా? Three double nine free.